తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్లగొండ, సూర్యాపేట జిల్లాల కాలమానని ఆదివారం ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈగ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరందాసు యాదగిరి చేతుల మీదుగా లిఫ్ట్ మార్కెట్ నల్గొండలో ఆ సంఘం కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ, సూర్యాపేట జిల్లాల కాలమానిని ఆదివారం ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈగ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తీరందాసు యాదగిరిల చేతుల మీదుగా లిఫ్ట్ మార్కెట్ నల్గొండలో ఆ సంఘ కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ, సూర్యాపేట జిల్లాలోని పద్మశాలీల సంక్షేమం కొరకు ఏర్పాటు చేసుకున్న ఈ సంఘంను ప్రతి ఒక్క పద్మశాలి కుల బాంధవులు ఉపయోగించుకోగలరని మరియు దీని ద్వారా ఉద్యోగులకు, పద్మశాలీలకు చాలా ఉపయోగకరమైన కార్యక్రమాలు చేస్తున్నామని, రాష్ట్ర స్థాయిలో కూడా చాలామంది దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు. ప్రతి సంవత్సరం విద్యార్థులకు పురస్కారాలు, ఉత్తమ ఉద్యోగులకు అవార్డులు, పేదవారిని ఆదుకోవడం లాంటి కార్యక్రమాలతో పాటుగా అన్ని జిల్లాలలో మ్యారేజ్ బ్యూరోలు నిర్వహిస్తున్నామని, సేవా కార్యక్రమాలు అన్నీ కూడా ఉద్యోగులు సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నామన్నారు. ఇట్టి రాష్ట్ర పద్మశాలి సంఘానికి స్వంత కార్యాలయ భవనం కూడా హైదరాబాద్లో కలిగి ఉన్నదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర organising secretary Ganji Venkata Srinivas, associate president Chilukuri Venkatesham, కోశాధికారి మిరియాల వెంకటపతి, ప్రచార కార్యదర్శి నవీన్ కుమార్లతో పాటుగా కమిటీ సభ్యులు నక్కా జ్ఞానేశ్వర్, రాపోలు రవి, సంగిశెట్టి హరికృష్ణ, నీలం సుధాకర్, పొట్టబత్తుల జ్యోతి, మిరియాల శ్రీనివాస్, వేషాల శ్రీదేవి, గంజి వెంకన్న, గంజి నారాయణ, గడ్డం శ్రీనివాస్, మాకం గణేష్, గంజి ధనంజయ, ఏషాల శివ, ఆనందపు సత్యనారాయణ, పున్న వేణుగోపాల్, దొంత దామోదర్, తీరందాసు సంతోష్ కుమార్, రాపోలు అశోక్, గంజి ఉపేందర్, చిలుకూరి గోవర్ధన్, ఏలె శ్రీకాంత్, రాపోలు క్షీర సాగర్, గోషిక శివకుమార్, దునుక జగదీశ్వర్, జల్దా శ్రీనివాస్, కొంగరి పాండు, మిరియాల శ్రీనివాస్లతో పాటు నల్గొండ, సూర్యాపేట జిల్లాల పద్మశాలి ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై పద్మశాలి.
రైట్ రైట్ అట్లా పట్టుకోండి సార్. కానీ ఇక్కడ చూడండి సార్. బ్యాక్ రండి.
జై మార్కండేయ, జై పద్మశాలి.
రైట్ రైట్ అట్లా పట్టుకోండి సార్. కానీ ఇక్కడ చూడండి సార్. బ్యాక్ రండి.